Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel Subhadra Village వ్లాగ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మీకు ఎర్రగడ్డ చేపలు ఎలా తయారు చేస్తారో ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. మేము కొన్ని గోదావరి చేపలు అయితే తీసుకొచ్చామండి. అంటే చాలా ఎక్కువ ఎక్కువ చేపలు ఉన్నప్పుడు అయితే వీటిని ఒక తాటాకులో ఇలా చేపలన్నిటినీ తాటాకులో పలచగా ఇలా పరుచుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా వస్తాయి ఎర్రగడ్డ చేపలు. ఇప్పుడు ఆ చేపలన్నీ వేసిన తర్వాత చూడండి, ఇలా తాటాకు మీద తాటాకు వేసుకోవాలి. తర్వాత చూడండి, మా అమ్మగారు అయితే నిప్పు అయితే పెడుతున్నారు. దాంట్లో కొంచెం ఉరిగడ్డ అయితే వేసుకోవాలండి, అంటే నిప్పు మండడానికి కోసం. అది శుభ్రంగా కాలిన తర్వాత మనం చాటతో అయితే ఇలా చేయాలి, అటు ఇటు ఇసరాలి. చేపలు అయితే పూర్తిగా కాలాయండి. ఎర్రగడ్డ చేపలు మనకి రెడీ అయినట్లే. ఈ ఎర్రగడ్డ చేపలన్నిటినీ ఒక చాటలోకి అయితే ఎత్తాలండి. చూడండి ఎలా కాలిపోయాయో. ఇలా బాగా కాలాలండి. చూడండి, మా అమ్మగారు అయితే ఒక చాటలోకి అయితే ఎత్తేస్తున్నారు. ఈ చాటలో ఎత్తిన తర్వాత దీనికి ఒక వల అయితే కప్పాలండి, లేదంటే కాకులు అయితే ఎత్తుకెళ్ళిపోతాయి. మా అమ్మగారు ఒక వలనైతే కప్పుతున్నారండి. చూసారు కదా, కాకులు రెడీగా ఉన్నాయి ఎత్తుకెళ్ళిపోవడానికి. ఇప్పుడు దీనిని ఒక పందిరి పైన అయితే పెట్టేస్తాము. కాకర చెట్టు పందిరి అది. చూడండి ఫ్రెండ్స్, చేపల్ని ఎత్తుకెళ్ళిపోవడానికి కాకైతే రెడీగా ఉంది. అవి ఎండేంత వరకు చూడాలి. అవి ఎండిన తర్వాత ఎర్రగడ్డ చేపలు రెడీ అయినట్లే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.